జూన్ ఇరవైన మేడ్చల్లోని జగదంబ జ్యువెలరీ అయితే దోపిడీ జరిగింది. పట్టపగలే ఇద్దరు దుండగులు అయితే నగల దుకాణాలకు ప్రవేశించి అయితే కత్తితో యజమాని బెదిరించి అయితే డబ్బులను, బంగారాన్ని దోచుకెళ్లారు. ఇందుకు సంబంధించిన విజువల్స్ అయితే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇందుకు సంబంధించిన దృశ్యాలు సీసీ కెమెరాలో రికార్డ్ అయ్యాయి. ఇవి కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. అయితే దీన్ని సీరియస్గా తీసుకున్న పోలీసులు అయితే దాదాపు వంద సీసీటీవీ ఫుటేజ్లు అయితే పరిశీలించారు. ఎట్టకేలకైతే నిందితులను పట్టుకున్నట్లయితే పోలీసులు చెప్పారు. నిందితులు Nazib, Sohel గా అయితే గుర్తించినట్లయితే పోలీసులు ప్రకటించారు. బండి నెంబర్ ఆధారంగానే నిందితులను గుర్తించినట్లయితే పోలీసులు చెప్పారు. అయితే వారు ఉపయోగించిన బండి కూడా చోరీ చేసినట్లుగా అయితే పోలీసులు చెప్తున్నారు. ఓయూ పోలీస్ స్టేషన్ పరిధిలో బైక్ను దొంగతనం చేసిన తర్వాత మేడ్చల్లోని జగదాంబ జ్యువెలరీ వద్ద రెండుసార్లు రెక్కీ నిర్వహించిన తర్వాత ఇరవైవ తేదీ మధ్యాహ్నం అయితే ఒకరు బోర్కా వేసుకొని మరొకరు హెల్మెట్ పెట్టుకొని అయితే షా బైక్ మీద అయితే షాప్ ముందుకు వచ్చి అయితే ఆగారు. అందులో వెనకాల బుర్కా ధరించి ఉన్న వ్యక్తి అయితే ముందుకు షాప్లో వెళ్ళాడు. ఆ తర్వాత హెల్మెట్ పెట్టుకొని మరో వ్యక్తి అయితే లోపలికి వెళ్ళారు. కత్తితో యజమాని బెదిరిస్తూ అయితే ఆ బంగారం అండ్ డబ్బులు కూడా తన బ్యాగ్లో వేయాలని బెదిరించారు. అప్పటికి కూడా యజమాని ప్రతిఘటించడంతో అయితే యజమాని కత్తితో పొడిచే ప్రయత్నం కూడా చేశారు. చిన్న గాయం కూడా అయింది యజమానికి. అప్పటికే యజమాని చోరు చోరు అని అరుస్తున్న నేపథ్యంలో వారిద్దరైతే బయటకు వచ్చి బైక్పై పారిపోయారు. ఆ బైక్ను ఒక రెండు మూడు కిలోమీటర్ల దూరం వెళ్ళిన తర్వాత బైక్ను పక్కకు పడేసి అయితే వాళ్ళు వెళ్ళారు. అయితే సీసీ కెమెరాల ఫుటేజ్ ఆధారంగా అయితే నిందితులను గుర్తించి అయితే అరెస్ట్ చేసినట్లు పోలీసులు ప్రకటించారు.